ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. మే రెండు వేల ఇరవై నాలుగు మాసవారి ఫలితాలు ఎలా ఉన్నాయి? గురుడి యొక్క మార్పు ఎంతవరకు శుభయోగాన్ని కలిగిస్తుంది? అలాగే రాహు యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం ఏ రాశుల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది అనే విషయంలో కొంత ఈ మే నెల నుంచి జాతకాలు చాలా మారిపోతున్నాయి. సో తర్వాత ఒక ఎపిసోడ్లో మీకు ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో అనే విషయాన్ని ఒక మరొక ఎపిసోడ్లో చేసుకుందాం. ముందుగా మనం మాస ఫలితాలు చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నేను చాలామంది చెప్పాను, జ్యోతిష్ శాస్త్రంలో మేము చెప్పే విషయాలన్నీ కూడా సూచకం అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కొంతమంది కామెంట్ విషయంలో తప్పుడుగా సంబోధించడానికి అవకాశం దొరుకుతుందేమో చూస్తున్నారు వాళ్ళు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, ఏం చెప్తున్నావు నీ అని పెట్టడం, దానికి సమాధానం కూడా నేను స్పష్టంగా పెడతాను. కొద్దిమంది మిత్రులు, ఆత్మీయులు, నన్ను గౌరవించేవాళ్ళు ఒకళ్ళిద్దరైనా సరే, ఎందుకు గురుగారు అటువంటి వాళ్ళతో పెట్టుకుంటారు, వదిలేయండి వాళ్ళని అని చెప్తుంటే నేను వాళ్ళకి సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తూ ఉంటాను. నేనేమి అనేక రకాల తప్పుడు విషయాలు చెప్పను. స్పష్టంగా మనకు ఈ పంచాంగంలో, మనకు ఒక మంచి పంచాంగాలలో ఉన్నటువంటి విషయాలని నేను కూడా కొంత పరిశీలన చేసి, పరిశోధన చేసి మాస ఫలితాలు చెప్తాను. సో ముందుగా మనం ప్రతి మాసంలో ఒక ముందు మాట, మంచి మాటలు చెప్పుకుంటున్నాం. విద్యార్థిని విద్యార్థులకి కానివ్వండి, తర్వాత ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కొంత ఉన్నాయి. రెండవది ముఖ్యమైనది రాజకీయ సంగ్రామం జరుగుతోంది. ఈ రాజకీయ సంగ్రామంలోనూ విద్యార్థిని విద్యార్థులు అనవసరమైనటువంటి ఆవేశాలకు తావివ్వకండి. అలాగే సోషల్ మీడియాలో వచ్చినటువంటి అనేక రకాల విషయాల గురించి తొందరపడకండి, ఉద్రేకపడకండి. ఈ విషయాన్ని ముందుగా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. చాలా మంచి సుహృద్భావ వాతావరణంతో మంచి నాయకులు ఎన్నుకునే ప్రయత్నం చేయాలి. తప్పకుండా మనం ఈ నెలలో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోగలిగేటువంటి అవకాశం ఉంది. నేను మరీ చెప్తున్నాను, ధార్మికమైనటువంటి చింతన, దేశం మీద ఒక మంచి ఉన్నతమైనటువంటి అభిమానము, ఒక ఉన్నత అభిప్రాయం ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం ఎన్నుకోవాలి. దేశం యొక్క ఉన్నతి కోసం పాటుపడే వ్యక్తుల్ని ఎన్నుకోండి. రాష్ట్రం యొక్క ఉన్నతిని ఆర్థికంగా కానీ ఆరోగ్యపరమైనటువంటి రాష్ట్రాన్ని, దేశాన్ని ఉన్నత స్థితి తీసుకువెళ్ళగలిగే వ్యక్తుల్ని మాత్రమే మీరు ఎన్నుకునే ప్రయత్నించండి. అది ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, మరియు ఏ పార్టీ వారైనా సరే. మనకు ధార్మికమైనటువంటి ఇది కావాలి. రామరాజ్యం ఉండాలి. రామరాజ్యం అంటే ఏమిటి? మళ్ళీ తీసుకోవచ్చు, నువ్వు హిందువుల గురించి మాట్లాడుతున్నావు. లేదండి, అంటే ఎటువంటి కల్మషము లేనటువంటి మనకు రాజ్యము కావాలి, ఆనందమైనటువంటి రాజ్యం కావాలి. అటువంటి వ్యక్తిని ఎన్నుకోండి. యువతకి ఏం చెప్తారంటే, యువతలో ఈ రాహు యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం వల్ల యువతలని రెచ్చగొట్టేటువంటి వ్యక్తులు మీ ముందున్నారు. కాబట్టి యువతులు యువ యువతి యువకులు ఇద్దరు కూడా జాగ్రత్తగా ఉండండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయకండి. అలాగే ఇక వేసవి కాలం వచ్చింది కదా, మన పిల్లల్ని అనవసరంగా కుంటల దగ్గరికి, చెరువుల దగ్గరికి, అలాగే సముద్రపు జలము దగ్గరికి పంపించే ప్రయత్నం చేయకండి, ఎందుకంటే ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాబట్టి ఈ వేసవి కాలంలో మన పిల్లల్ని మన ఇంటి పట్టునే ఉంచే ప్రయత్నం చేయండి. ఆటపాటల్లో మునుగోద్దని చెప్పట్లే, ఆటపాటలు ఆడాలి. పెద్దవాళ్ళ సమక్షంలో ఏదైనా స్నానానికి అంటే తీర్థ స్నానము లేకపోతే చెరువు స్నానము, నది స్నానము చేయవచ్చు పెద్దల సమక్షంలోనే. మీ కొడుకు ఇరవై ఒక ఏళ్ళున్నా సరే, గజ ఈతగాడైనా సరే ఒంటరిగా పంపించకండి. మనవాడు మంచివాడే, పక్కవాడు తాయి తందనాలాడు వచ్చి దాంట్లో మునిగిపోతుంటే మనోడు వెళ్ళి హీరోగా సేవ్ చేద్దామని చెప్పేసి వెళ్ళేసరికల్లా వీడు కూడా చనిపోతాడు. కాబట్టి వేసవి కాలంలో మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయడం, అయితే యువతి యువకులు కూడా ఈ ఈ యొక్క ఎన్నికల సమయంలో జాగ్రత్తగా ఉండడం, అనవసరమైన గాసిప్స్ని మీరు అభివృద్ధి చేసే ప్రయత్నం చేయకపోవడం అనేది మంచి మాటగా అని చెప్తూ ఈ మాసంలో మీరందరూ కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. మే రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలితాలు కుంభరాశి వారికి. మొదటి వారం అనుకూలంగాను అంటే యావరేజ్, రెండో వారం తీవ్రమైనటువంటి నష్టంగా కనపడుతుంది. మూడు నాలుగు వారాలు పర్వాలేదు, యావరేజ్. అంటే మొత్తం మీద మూడు మా మూడు వారాలు యావరేజ్, ఒక వారం తీవ్ర నష్టాన్ని కలిగించే అవకాశం. అంటే ఏమిటి, ఏం చేయాలి మనం ఈ మాసంలో మొత్తం కూడా సమస్తమైనటువంటి విషయాలలో మౌనమే సదా మీకు ప్రశస్తము. నోరు తెరిచారా నష్టాలు, అనవసరంగా డబ్బులు ఇచ్చారా కష్టం, అనవసరం డబ్బులు పుచ్చుకున్నారా తీవ్రమైనటువంటి విభేదాలు, సోదరుల మధ్య, తల్లిదండ్రుల మధ్య, భార్యాభర్తల మధ్య కుటుంబ కలహాలు పెరిగిపోతున్నాయి. అల్పమైన ఆస్తుల గురించి వంద గజాలు, పది గజాలు, రెండు గజాలు, దానికి కూడా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు. పొలం విషయంలో కంటూ తోటి రైతు సోదరులతో ఇబ్బంది పడే అవకాశం, రైతు సోదరులు మోసపోయే అవకాశం, నకిలీ విత్తనాలు పెడదాం. అలాగే ప్రభుత్వం వారు, బ్యాంకుల వారు మీ ఆస్తుల్ని జప్ జప్తు చేస్తాం, మీ లోన్ కట్టలేదని స్థాయి, అది కాస్త గొడవ దాకా వెళ్ళిపోయి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడే అవకాశం. రైతు సోదరులు జాగ్రత్త. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కూడా నష్టాలు. అలాగే నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ ఒకటి మూడు నాలుగు వారాల్లో పర్వాలేదు అనిపించినా మీరు చేసినటువంటి కొన్ని తప్పులు మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి. కాబట్టి మొదటి నుంచే డబ్బు విషయంలో, కార్యాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. పనితనం విషయంలో జాగ్రత్త ఉండండి. మెళుకువలు నేర్చుకోండి. ప్రాంగణ నియామకాల్లో ఏవైనా ఇంటర్వ్యూలు ఉంటే మీ బాడీ లాంగ్వేజ్, కమ్యూనికేషన్ స్కిల్స్ బలంగా ఉంటేనే మీకు మంచి వృత్తి ఏర్పడే అవకాశం, అంటే మంచి కంపెనీలలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేదా నష్టాలు పొందుకునేటువంటి సూచనలు బలంగా కనబడుతున్నాయి. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం, అలాగే కుటుంబ పరిస్థితి చిన్నాభిన్నం అవడం, వచ్చినటువంటి శుభకార్యాలు కూడా వాయిదా పడేటువంటి అవకాశం, లేనిపోయిన అవాంతరాలు, చికాకులు, తొందరపాడుతనం, మద్యపాన సేవనం, సీనియర్ సిటిజన్స్, మహిళామణులు మోసపోవడం, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు చేపలు చెల్లె వారికి ఇబ్బంది. మాసం మొత్తం కూడా ఇబ్బంది అంటే లేదండి, మొదటి వారంలో కొంత ఫలితాలు శుభకరంగా ఉంటాయి. ఐదిట్లో ఒకటన్నా పాజిటివ్ ఉంటుంది, నాలుగు నెగిటివ్ ఉండే అవకాశం. ఇలా ఒకటి మూడు నాలుగు వారాల్లో కొంత మంచి కొంత ఇబ్బంది జరిగేటువంటి సూచనలు కనబడుతున్నాయి. రెండో వారంలో మాత్రం తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలు. సెక్యూరిటీగా సంతకాలు పెట్టారా మీ జీవితం పదేళ్ల వరకు నష్టపోవడమే. ఈరోజు మీ స్నేహితుడో మీ బంధువో రాబంధువో ఆ చిట్టిపాట పాడేసి ఓ పది లక్షలు పది కోట్లు తీసుకెళ్ళిపోయాడంటే మాత్రం మళ్ళీ వాడు మీకు కనిపించే అవకాశం లేదు. మీరు పట్టుబడడం ఖాయం, మీ ఉద్యోగం పోవడం ఖాయం, లేదా నెలసరి కిస్తులు మీరు కట్టాలి. నెలకి ఎంత కట్టాలి? కనీసం లక్ష రూపాయలు కట్టాల్సి వస్తుంది. నెలకి లక్ష నష్టం అప్పణంగా ఇచ్చేయాలి. అంటే ఏం చేయాలి మనం? మీకు ఫలితాలు ఏప్రిల్ మాసంలో వస్తున్నాయి కదా, మే మొత్తం కూడా ఎవరడిగినా సరే, సొంత తమ్ముడు ఎవరైనా సరే, డబ్బులా నా దగ్గర లేవు. నిజంగానే మీ దగ్గర డబ్బులు ఉంచుకోకండి. మీరు డబ్బులన్నీ కూడా మీ ఆవిడ ఖాతాలను మీ పిల్లల ఖాతాలో వేయండి. ఆ వాళ్ళ చెక్ బుక్కులు, వాళ్ళ ఫోన్లు, కార్డులని కూడా మీ దగ్గర పెట్టుకోండి. మొహమాటం ఏమీ లేదు. మన గ్రహచారం బాగాలేకపోతే మనకి గడ్డి గడ్డి ముక్క కూడా పామై కాటేస్తుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాల్సిందే. మన వాళ్ళు ఎవరిని కూడా, భార్య పిల్లలు అందరినీ కూడా నమ్మవలసిన అవసరం లేదు. ఎందుకు? వాళ్ళు ఇతరుల ప్రలోభాలు లోనవ్వచ్చు, వాళ్ళు ఇంకొకరి వల్ల వాళ్ళు మోసపోవచ్చు. మీ భార్య మీ బావమరిది కోసమని అయ్యో అర్జెంట్ అన్నాడు, మీరు మా ఆయన లేడు, వాడికి అర్జెంట్ లక్ష రూపాయలు అవసరం ఉన్నాయి ఇచ్చేసానని చెప్పేసి అనవచ్చు. తిరిగి వచ్చే అవకాశం లేదు. ఇవ్వాలనుకుంటే మీరు దానంగా ఇచ్చేయండి. పది కోట్లు కాదు యాభై కోట్లు దానంగా ఇవ్వండి. మళ్ళీ వాటిని తిరిగి మరి ఊహించుకోకండి, తిరిగి వస్తాయన్న భావనలో ఉండకండి. దానం చేసి అంటే డబ్బులు ఇచ్చేసి కృష్ణార్పణం అనుకోండి, వస్తువు ఇచ్చేసి కృష్ణార్పణం అనుకోండి, అంతే తప్ప మీ చేతికి మళ్ళీ వచ్చేటువంటి అవకాశాలు ఉండవు. అదే యావరేజ్ ఫలితాలు ఉన్నప్పుడు భగవంతుని యందు విశ్వాసం, పెద్దల మాట వినడం, బుద్ధి అనుకూలంగా ఉండడం, విద్యార్థిని విద్యార్థులు సరైన దృక్పథంతో ఉండడం. ఇవి పోటీ పరీక్షలు, నేను జాతకంలో నాకు బాగాలేకపోయినా సరే నేను గెలుస్తాను, భగవంతుడు అమ్మవారు నాతో ఉంటుంది అటువంటి సంకల్పం గట్టిగా ఉండి, దేవుడు అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు, నేను మనోనిశ్చయం, నేను రాయగలుగుతాను, నేను ఐఐటి పాస్ అవుతాను, నేను ఏ ట్రిపుల్ పాస్ అయిపోతాను, నాకు బిట్స్ పిలానీలో నాకు సీట్ వస్తుంది, లేదా నాకు ఇంకొక చోట నాకు మంచి ఉద్యోగం వస్తుంది, నేను ఖచ్చితంగా విదేశాలు వెళ్తాను, దానికోసం ఐఎల్స్ జిఆర్ఈ టోఫెల్ లాంటి పరీక్షలు రాస్తాను, లేదా ఉద్యోగం కోసం నేను ఖచ్చితంగా మంచి నియామక దాంట్లో ఎన్నికవుతాను, సంకల్పం పెట్టండి. అప్పుడు మీరు భగవంతు ఆరాధన చేయండి, అమ్మవారు నీకు మీకు నచ్చినటువంటి దైవ ప్రార్థన చేయండి, తప్పకుండా మీకు అనుకూల ఫలితాలు ఉంటాయి. బట్ రెండో వారంలో ఉన్నటువంటి ఫలితం తీవ్ర నష్టాన్ని, కష్టాన్ని, అవమానాన్ని, తొందరపాటుతనాన్ని కలిగిస్తుంది. దానివల్ల ఉద్యోగ నష్టం, గ్రహచారం బాలేదు, లంచాలు పుచ్చుకునే అవకాశం, దానివల్ల ఉన్న ఉద్యోగం కాస్త దూరం జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధుల అవకాశం, అన్య స్త్రీ అన్య పురుష సంపర్కం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఇతరులతో మీటువంటి స్నేహితం, నా స్నేహితురాలు మంచి అన్నయ్య అండి, చాలా మంచివాడు, నాకు అతను చాలా ఇష్టం, తప్పకుండా మీరు మిమ్మల్ని ఉచ్చులో బిగిస్తున్నట్టే పేరు మార్చుకొని తన ఉనికిని మార్చుకొని మీకు దగ్గరై మిమ్మల్ని నాశనం చేసేటువంటి ప్రక్రియ దగ్గరలో ఉంది. కాబట్టి జుగుప్సాకరణ ఫోటోలు షేర్ చేసుకోకండి, ఎట్టి పరిస్థితుల వారితో వీడియో కాళ్ళు మాట్లాడకండి, చాలా ప్రమాదంలో పడినట్టే. అటువంటి ప్రేమ కలాపాలు ఈరోజు ఈ మాసంలో మీకు తీవ్ర నష్టాన్ని, కుటుంబంలో తీవ్రమైనటువంటి పరువు భంగం, పెద్దవాళ్ళకి పరిస్థితి గందరగోళంగా జరుగు అవుతుంది. ఈ విషయంలో మీరు గుర్తుపెట్టుకోండి. లేనిపోని అత్యాశ మీకు నష్టాన్ని కలిగిస్తుంది. మత్స్యకారులు కూడా సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు చేపలు చిల్ల వారికి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. ఇక రాజకీయ విషయానికి వచ్చేస్తే యావరేజ్ ఫలితాల్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేయండి. యజ్ఞము యాగము, నేను ఖచ్చితంగా బ్రాహ్మణుడిగా చండీయా చండీయాగము రాజాశ్యామల యాగం చేయమని చెప్తాను నేను. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నా వృత్తిలో ఉన్నప్పుడు నా వృత్తి గురించి గౌరవంగా ఎందుకు చెప్పుకుంటాను నేను? అది చెయ్యండి, నేను చేస్తాను చెప్పట్లేదు, చేయించుకోండి, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. చాలా మంచి అక్షర దోషం లేనటువంటి వ్యక్తుల చేత మీరు చేయించండి, తప్పకుండా మీకు అనుకూలమైనటువంటి చండీ అమ్మవారి అనుకూలత వల్ల రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశం. ఎందుకంటే మీకు రెండో వారంలో తీవ్ర వ్యతిరేకత ఉంది ప్ర ప్రజల చేత. అసలు మిమ్మల్ని ఎన్నుకునేటువంటి ప్రసక్తే లేదనుకుంటున్నారు వాళ్ళు. అటువంటి స్థితి ఈ మాసంతో కనబడుతోంది. మరి మరి ఏం చేయాలి మనం? చాలా గౌరవంగా జాగ్రత్తగా అందరితో కూడా అయ్యా అమ్మ అని బ్రతిలాడుకోవాలి. అసెంబ్లీలో కూర్చోవాలనుకున్నా, పార్లమెంట్లో కూర్చోవాలనుకున్నా మీరు వాళ్ళ కాళ్ళు పట్టుకోవాల్సిందే. అంతకు మించినటువంటిది తల్లిదండ్రుల సేవ చేసుకోండి, అలాగే చండీ అమ్మవారి సేవ చేయండి, రాజాశ్యామల హోమం చేసుకోండి. అద్భుతమైనటువంటి ఆనంద ప్రయోజనాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే కొత్త ఉద్యోగ ప్రయత్నం చేయకపోవడం మంచిది. ప్రాంగణ నియామకాల ఉద్యోగంలో చాలా టాలెంటెడ్గా ఉండే ప్రయత్నం, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకునే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. అలాగే విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ ప్రయత్నంలో మీరు అధిక కష్టపడాల్సిందే. రెండో వారంలో ఏమాత్రం ప్రయత్నం చేయకండి, హాయిగా ఖాళీగా కూర్చోండి. ఎటువంటి ప్రయత్నం, సంతకం కూడా పెట్టదు, అప్లికేషన్ కూడా నింపకూడదు. ఒకటో వారంలో మూడు నాలుగు వారాల్లో కొంత అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి కాబట్టి అక్కడ మీరు విదేశీ ప్రయత్నాన్ని చేయండి, అనుకూలంగా ఉంటుంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి కూడా మీకు మంచి శుభమైన వార్త వినే అవకాశం, ఇంట్లో కూడా ఏదైనా శుభవార్త సంఘటన జరిగే అవకాశం. అంటే మీ కుటుంబ పరిస్థితుల యొక్క వ్యక్తుల జాతక ప్రభావం బాగుంది కాబట్టి మీకున్నటువంటి శుభయోగం వల్ల మీ కన్యాదానము, లేకపోతే మీ సోదరికి వివాహము, లేకపోతే మీకు వివాహ బలం ఏర్పడము లాంటివి జరగవచ్చు. యావరేజ్గా ఉన్నాయంటే ఇతరుల యొక్క పుణ్యబలం కూడా మీకు అనుకూలంగా ఉండాలి. అటువంటి విధానం వల్ల మీకు లాభకరం, ప్రశస్తమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆ పుణ్యబలం వల్ల మీ చుట్టూన్న వాళ్ళు కూడా ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఇక వ్యాపార విషయానికి వస్తే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉండే అవకాశం ఉంటుంది. రెండో వారంలో ఇతరుల మాట విని నష్టపోతారు, జాగ్రత్త. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల యావరేజ్ ఫలితాలను ఇప్పుడు ఏం చేయాలి? తక్కువ పెట్టుబడి పెట్టండి. రెండో వారంలో ఎట్టి పరిస్థితుల్లో మీరు పెట్టుబడి పెట్టకూడదు, అటువైపు వెళ్ళకండి, మంచిది కాదు. మత్స్యకారులు కూడా రెండో వారంలో సముద్రానికి వెళ్ళకూడదు. రొయ్యలు చేపలు చెల్లే వారికి కూడా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. రైతు సోదరులు కూడా నకిలీ విత్తనాలు బెడద పొందుకుంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సర్టిఫైడ్ మందుల దుకాణంలోనే ఎరువులు కానీ, లేదా ఇతరత్ర సేంద్రియ ఎరువులు కానీ, లేదా గింజలు కానీ, ధాన్యపు గింజలు, విత్తనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి. రెండో వారంలో కాకుండా మూడో వారం, నాలుగో వారం మీకు శ్రేష్టమైనటువంటి శుభయోగం కలిగిస్తుంది. అలాగే ఈ పొలం పనులు కూడా మీరు ఆఖరి వారంలో లేదా జూన్ రెండో వారంలో మొదలు పెట్టుకుంటే మీకు లాభవంతమైన శుభయోగాన్ని తప్పకుండా పొందుకోవచ్చు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ వినియోగదారులు అప్రమత్తంగా ఉండండి. ఈ పెట్రోలియం రసాయన కర్మాగారాల్లో కార్మిక సోదరులకి ప్రమాదం జరిగే సూచన కనబడుతున్నాయి. కొంతమంది మరణానికి మీరు కారణమయ్యే సూచన కనబడుతోంది. మీరు చేసినటువంటి తెలివి తక్కువ పని, ఒక కార్మికుడి వల్ల రసాయన కర్మాగారంలో పెద్ద ప్రమాదం జరగబోతోంది, జాగ్రత్త. అది ఈ రాశిలో వ్యక్తులు, అంటే యజమానులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఈ రాశిలో వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉంటే తప్ప ఇబ్బందులు పాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. కార్మికులు అప్రమత్తంగా ఉండండి. కర్షకులు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. సినిమా రంగంలో కానీ లేదా కళాకారులు, క్రీడాకారులు కానీ వ్యాపార నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. కళాకారులు, క్రీడాకారులు ముఖ్యంగా డోపింగ్ టెస్టులో పట్టుబడడం, కళాకారులు ఇతరుల చేతులు మోసపోయిన అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించే అవకాశాన్ని వినియోగించుకోండి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార, ముద్రణాలయంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో ఇబ్బందులు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు నష్టం. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్ కూడా సామాన్య ఫలితాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు నిరంతరం కూడా సమయ పాలన, టైం టేబుల్ పర్ఫెక్ట్గా మే మెయింటైన్ చేయగలిగితే లాభం ఉంటుంది. మీ పనిలో మాత్రమే మీ ప్రమేయం చూసుకోండి. ఇతరుల పనిలోకి మీరు అనవసరంగా ప్రవేశించి వాళ్ళ పనులని డిస్టర్బ్ చేయడం వల్ల మీ ఉన్న పని కూడా నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కృత్రిమ సంతానం కోసం మీరు ప్రయత్నం చేయకూడదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా ఈ మాసం మీరు ప్రశాంతంగా, మౌనంగా, జాగ్రత్తగా డబ్బు విషయంలో కానీ, ఇతరత్ర విషయాల్లో కానీ, వ్యాపార విషయంలో కానీ అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేస్తేనే మంచిదనే విషయం గుర్తించండి. కన్సల్టెన్సీ మీద మీరు అంటే ఆధారపడవచ్చును, కాకపోతే విపరీతమైనటువంటి ఆధారపడడం వల్ల నష్టాలు పొందుకుంటారన్న విషయాన్ని గుర్తుంచుకోవడం మంచిది. రెండో వారం ఏమాత్రం అనుకోలేదు, మిగతా వారాల్లో లాభాలు ఉన్నాయి. తప్పకుండా భగవద్ధ్యానం, అలాగే స్వయంగా మీరు అభివృద్ధి పొందడానికి ఎటువంటి అపవాదులు అవమానాలు రాకుండానికి నిరంతరం హనుమాన్ చాలీస పారాయణం, ఏమైనా తీర్థయాత్రలు చేయగలిగితే కుటుంబ సభ్యులతో మాత్రమే చేయండి, పగటిపూట చేయండి. లేదా ఒక డ్రైవర్ని ఏర్పాటు చేసుకోండి, ఒక మంచి పేరున్నటువంటి డ్రైవర్ని ఏర్పాటు చేసుకొని మీరు ప్రయత్నం చేస్తే మీకు లాభవంతంగా ఉండే విషయం గుర్తించండి. కోర్టు వాదన ఏమంటే మాత్రం నాలుగో వారంలో కాస్త మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. నాలుగో వారంలో కోర్టు వాయిదాలు కోరుకోండి, అక్కడ మీకు అనుకూలంగా ఉంటుంది అనే విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులు కూడా అది ఇబ్బంది పడవచ్చును, అప్రమత్తంగా ఉండండి. భగవద్ధ్యానం నిరంతరం శుభాన్ని, భగవద్గీత పారాయణం అత్యంత ఆనందాన్ని, కార్యసిద్ధిని కలిగించే అవకాశం విషయాన్ని తెలియజేస్తూ, నెగిటివ్ ఫలితం అని చెప్పి భయపడక్కర్లా, జన్మజాతకాన్ని చూయించుకోండి. వెంటనే జన్మజాతకం వల్ల మీకు అనుకూల ఫలితాలు ఉండవచ్చు. కాబట్టి అక్కడ మీరు మీ ప్రయత్నం చేస్తే లాభం. ఏదేమైనా దానము, యజ్ఞము, తపస్సు వల్ల శుభం కలుగుతున్న విషయాన్ని గుర్తించండి. ఈ మాసం ప్రతి మాసం కూడా మీకు అదృష్ట ఆనంద యోగాల పరంపర కొనసాగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.